దేశ మూడు రంగుల జెండా సార్వభౌమత్వానికి ప్రతీకగా నిలిస్తే కాంగ్రెస్ మూడు రంగుల జెండా అణిచివేతలకు ఉదాహరణగా నిలుస్తోంది. ఢిల్లీలో ప్రేమలు పంచుతామంటూ తెలంగాణలో ఉన్మాదం పంచుతుండ్రు. ఆత్మగౌరవం కోసం ప్రాణాలు లెక్క చేయని తెలంగాణలో ఆడవారి గౌరవాన్ని మంటగలుపుతుండ్రు. కళ్యాణలక్ష్మితో కలకలలాడాల్సిన జీవితాలు పోలీసుల చేతులలో అవమానాలు పడుతున్నాయి.
ఆడోళ్ళని చూసి ఇగో ఇగో గిట్లా విసుకుతారు, ఇట్లా ఇట్లా విసుకుతారు ఆ పోలీసు వాళ్ళు వచ్చిన వాళ్ళు.
బ్రతుకమ్మ చీరలతో నిండుకున్న ఆత్మగౌరవాన్ని బద్దలవుతున్న ఇళ్ల తలుపులు బజారున పడేస్తున్నాయి.
తలుపు పగలగొట్టిండ్రు, లోపల వచ్చి భయపెట్టిండ్రు.
రేవంత్ రెడ్డి, ఈ భూమి కోసం నువ్వు నోరెత్తలేదు. ఈ గౌరవం కోసం నువ్వు ఉద్యమించలేదు. ఈ అస్తిత్వం కోసం నువ్వు పోరాడలేదు. పుక్కిటకొచ్చిన పదవి పట్టుకొని పోలీసుల్ని పక్కనెట్టుకుని కలెక్టర్లతో కాలు దువ్వితే జడిసిపోయి భూమి అప్పచెప్తామనుకున్నవేమో.
మేము అస్సలకే ఇయ్యమే ఇయ్యం మేడం భూములు. సస్తే కానీ ఆడే చస్తాం కానీ భూములు ఇయ్యం.